Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజైతే సింపుల్గా సేమియాతో ఉప్మా అనేది పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ విధంగా అయితే ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకునేసి ప్యాన్లో కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక two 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 table spoon వరకు. అది కొంచెం వేడెక్కేంత వరకు అయితే మనం పెట్టుకునేసి తర్వాత పక్కనే హాట్ వాటర్ ఉంటాయి కదా, హాట్ వాటర్ కూడా ఈ విధంగా బాయిలింగ్ పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేడెక్కాక నేను వన్ కప్ వచ్చేసి ఇక్కడ సేమియా తీసుకున్నాను. ఈ సేమియాను వచ్చేసి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మనకి ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. మనం ఈ విధంగా టాస్ చేసుకుంటూ ఉంటే అన్నీ ఈవెన్గా అనేది ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకునేసి చూడండి, ఈ విధంగా దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనకి ఎక్కువ ఫ్రై అయితే అవన అవనవసరం లేదు, జస్ట్ కొంచెం అయితే లైట్గా మనకి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయితే గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం పక్కనే బాయిలింగ్ వాటర్ పెట్టుకున్నాం కదా, అవి బాగా కొంచెం వేడెక్కాక ఆ వాటర్ అనేది ఇప్పుడు ఈ వేగినటువంటి సేమియాలో పోసేసుకోవాలండి. క్వాంటిటీ ఏమి ఇన్ని పోసుకోవాలని ఏమి లేదు, అవి జస్ట్ కొంచెం మునిగేంత వరకు అయితే పోసుకునేసి జస్ట్ ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉంచుకోకూడదు. త్రీ మినిట్స్ వరకు బాయిలింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ మనము బాయిల్ చేసుకున్నా కూడా సేమియా అనేది పొడి పొడిలాడుతా రాదండి. త్రీ మినిట్స్ హాట్ వాటరే కాబట్టి మనం పోసింది టూ నుంచి త్రీ మినిట్స్ వరకు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే నేను ఇంకా తీసేసుకుంటున్నాను. తీసేసుకునేసి మనము బాగా వడకట్టేసుకోవాలండి సేమియానైతే. చూడండి, ఈ విధంగా వడకట్టేసుకునేసి వెంటనే దానిపైన వచ్చేసి మనము కోల్డ్ వాటర్ ఉంటాయి కదా, ఆ కోల్డ్ వాటర్ కూడా దానిపైన కొంచెం పోసేసుకుంటే మనకి సేమియా అనేది అతుక్కోకుండా పొడి పొడిగా అనేది అయితే ఉంటుందండి. కోల్డ్ వాటర్ ఈ విధంగా చల్లుకునేసి ఈ విధంగా పోసుకోవాలి. ఈ విధంగా చేస్తే సేమియా అనేది అస్సలు అతుక్కోదు. చూడండి, ఈ విధంగా మనము టాస్ చేసుకున్నా కూడా ఎంత ఈవెన్గా బాగా విడివిడిగా ఉందో చూడండి. ఆ విధంగా రావాలి కన్సిస్టెన్సీ అయితే మనకి. తర్వాత అదే సేమ్ ప్యాన్లో మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకునేసి ఇప్పుడు మనం దానికి పోపు పెట్టేసుకోవాలండి. పోపులోకి వచ్చేసి కొన్ని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు అండ్ పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా వేసుకునేసి ఒక స్మాల్ కప్ నిండా పల్లీలు వేసుకున్నాను. జీడిపప్పు ఉన్నా కూడా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి.
ఇవి కొంచెం ఫ్రై అయ్యాక జస్ట్ నేనైతే ఒక్క పచ్చిమిర్చిని యాడ్ చేశాను. సేమియాలోకి ఎక్కువ స్పైసీ అనేది అయితే పట్టదు. మీరు మీ స్పైసెస్ తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను పెద్ద సైజు. ఈ విధంగా చిన్నగా చాప్ చేసేసుకునేసి ఆ ఆనియన్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్ అండ్ ఇవన్నీ కొంచెం తొందరగా మగ్గే దానికైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే నేను ఇక్కడ యాడ్ చేశానండి. సాల్ట్ అనేది కూడా ఎక్కువ యాడ్ చేయలేదు. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకునేసి ఈవెన్గా ఇవన్నీ ఫ్రై అయ్యేటట్టయితే మనం బాగా టాస్ చేసుకోవాలి ఈ విధంగా. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సేమియాలో చాలామంది పసుపు అయితే వేసుకోరు, అది పూర్తిగా ఆప్షనల్. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా అదైతే ఫ్రై అయిపోయింది చూడండి. ఈ విధంగా సేమియా అయితే చూడండి ఏ విధంగా పొడి పొడిగా ఉందో, ఈ విధంగా రావాలి మనకి. ఫ్రై అయితే వేగిపోయింది. ఇంకా దా ఇదంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి ఈవెన్గా కలిసేటట్టయితే మనము కలుపుకోవాలండి బాగా. మొత్తం ఈ విధంగా వేసేసుకునేసి ఇప్పుడు మనకు కావాలంటే సాల్ట్ కూడా half table spoon or one table spoon me taste తగ్గట్టుగా చూసుకునేసి ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆయిల్లో మళ్ళీ ఒక five minutes two three four minutes వరకు మనం ఫ్రై చేస్తాం కాబట్టి సాల్ట్ కూడా అంతా కలిసిపోతుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ విధంగా ఈవెన్గా అంతా సేమియా కలిసేటట్టయితే పోపులో కలుపుకోవాలి మనం బాగా. చూడండి, ఫైనల్ టచ్ వచ్చేసి దీనికి నిమ్మకాయ అండి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంటు. హాఫ్ చెక్క నిమ్మకాయ ఆరు వన్ అయినా పిండుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గట్టుగా మీరైతే తీసుకోండి. నా కన్సిస్టెన్సీకి నేనైతే నాకు హాఫ్ నిమ్మకాయ దెబ్బ అయితే సరిపోతుందండి. ఈ విధంగా నిమ్మకాయ పిండుకుంటే పిండుకునేసి మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి, అంతా ఈవెన్గా కలిసేటట్టయితే సేమియాని. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.